కోర్టు తీర్పు పేరుతో వరంగల్ మున్సిపల్ అధికారులు చెరువులను ఆక్రమించారని, పేదల గుడిసెలను వారు తొలగిస్తామని చెప్పడం అన్యాయమని బివి రాఘవులు అన్నారు. రుణమాఫీ అమలుకు పూనుకున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నామన్నారు. కానీ ప్రకటించిన విధి విధానాల్లో చాలా లోపాలున్నాయి. కౌలు రైతులను, రైతు మిత్ర బృందంలను విస్మరించారు. వారికి కూడా రుణమాఫీ అమలు చేయాలని అన్నారు. రీషెడ్యూల్ చేసిన రుణాలకి వర్తింపజేయాలని, కుంటి సాకులతో కొంతమందిని మినహాయించాలని చూడరాదు అని అన్నారు. పాస్ పుస్తకాలు లేకపోయినా పహానీలో పేరున్న రైతులకు కూడా రుణమాఫీని వర్తింపచేయాలని, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ములుగు, ఏటూరు నాగారం ఈ ప్రాంతాల్లో ఇలాంటి గిరిజన రైతులు ఎక్కువగా ఉన్నారని అన్నారు. జనగణన, కులగణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించాలని అన్నారు. హన్మకొండ బంధం చెరువులో ఎక్స్ సర్వీస్ మెన్ ప్రభుత్వ ఆఫీసులో స్వతంత్ర సమరయోధులు కొంతమంది విలేకరులకు చెరువు శిఖరంలోని పట్టాలందించారు. కానీ పేదల ఇండ్లను కూల్చేస్తామనడం ఇదెక్కడి న్యాయమని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో సిపిఎం నాయకులు బి చక్రపాణి, ఎస్ వాసుదేవారెడ్డి, జి ప్రభాకర్ రెడ్డి, రాగుల రమేష్ తదితరులు పాల్గొన్నారు.